హాయ్ అండి, welcome back to Anusree Life and Bhakti channel. Karthika మాసం దీపాల మాసం, భక్తి మాసం, పుణ్యమాసం. ఈ పవిత్ర సమయంలో విష్ణు పురాణం 7వ అధ్యాయంలోని సృష్టి రహస్యాన్ని తెలుసుకుందాము. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఎలా ఒకే తత్వంగా కలిసిపోయారో ఈ కథలో మనం తెలుసుకున్నాము. చివరి వరకు వినండి, భగవంతుని మహిమను అనుభవించండి. ఈ అధ్యాయంలో ఈ కథను వినడం వల్ల కార్తీక మాసంలో పుణ్యఫలం 100 రెట్లు పెరుగుతుంది. అందుకే చివరి వరకు చూడండి. ఓం నమో శ్రీమన్నారాయణ అని చెప్తూ ప్రారంభిద్దాము. ప్రపంచం సృష్టికి ముందు ఎటువంటి రూపం లేదు, కేవలం పరబ్రహ్మ తత్వం మాత్రమే. ఆ తత్వం నుంచే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అవతరించారు. వీరిద్దరూ సృష్టి, స్థితి, లయ అనే మూడు కర్తవ్యాలను స్వీకరించారు. బ్రహ్మదేవుడు తపస్సు చేసి సృష్టిని ప్రారంభించాడు. అయితే కొద్దిగా గర్వం అతనికి తాకింది. ఈ జగత్తుకు మూలం నేనే అని భావించాడు. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు తన దివ్య ప్రకాశంతో ప్రత్యక్షమయ్యాడు. విష్ణువు చిరునవ్వుతో బ్రహ్మతో ఇలా అన్నాడు: ఓ బ్రహ్మ, సృష్టి నీ చేతుల్లో ఉంది. శక్తి నా నుండి ప్రవహించింది. మనమంతా ఒకే పరబ్రహ్మతత్వం యొక్క విభిన్న రూపాలు. ఇంతలో శివుడు ప్రత్యక్షమై ఇలా అన్నాడు: ప్రభు, నీ లీలలే నా తపస్సు. ఓ ప్రభు, నీ లీలలే నా తపస్సు. ఆ సమయంలో త్రిలోకమంతా ప్రకాశించింది. విష్ణువు తన రూపాన్ని చూపాడు. వేల సూర్యులు వెలుగుతో ఒక రూపం మెరిసింది. ఆ రూపంలో బ్రహ్మ, విష్ణు, దేవతలు, లోకాలన్నీ కనిపించాయి. బ్రహ్మ, విష్ణువులు ఆ దృశ్యం చూసి నమస్కరించారు. విష్ణువు ఇలా అన్నాడు: ఓ మహేశ్వర, నువ్వు లయకర్తవు, బ్రహ్మ సృష్టికర్త, నేను స్థితికారుడు. కానీ మన తత్వం ఒక్కటే. మనం విడివిడిగా ఉన్నట్లుగా కనిపించిన మన పరబ్రహ్మ స్వరూపం యొక్క శక్తులు. శివుడు భక్తితో నమస్కరించి ఇలా అన్నాడు: ఓ ప్రభు, నీ నామస్మరణతోనే ముక్తి సిద్ధిస్తుంది. నీ ఆజ్ఞయే నా తపస్సు. నీ చిత్తమే నా కర్తవ్యం. విష్ణు చిరునవ్వుతో ఇలా శివుణ్ణి ఆశీర్వదించాడు. బ్రహ్మ కూడా నమస్కరించి ఇలా అన్నాడు: ఓ నారాయణ, నీ కృప లేకుండా సృష్టి కలగదు. విష్ణువు అన్నాడు: కార్తీక మాసంలో నన్ను స్మరించేవారు మోక్షాన్ని పొందుతారు. ఈ మాసము ధర్మమునకు, భక్తికి చిహ్నము. ఇలా విష్ణు పురాణం 7వ అధ్యాయం మనకు తెలియజేస్తుంది ఏమిటంటే, దేవతల మధ్య తేడాలుండవు, వారు ఒక్కటే పరబ్రహ్మ రూపాలు. భక్తి, జ్ఞానం, వినయం ఇవే మానవుని జీవిత సారాంశం. భక్తులారా, ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ భక్తి స్నేహితులతో పంచుకోండి. ఇలాంటి పురాణ గాథల కోసం అనుశ్రీ లైఫ్ అండ్ భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం జై శ్రీమన్నారాయణ.